అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బుల విడుదలను చేయబోతూ ఉన్నారు. ఈ తొలి విడత డబ్బుల విడుదల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి 20,000 రూపాయల విడుదలను కాస్త ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి మనకు గతంలో చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారమే ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడతను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి తొలి విడత కింద 7,000 రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి మరి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఇప్పటికి ఎన్నో వాయిదాలు వేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రేపు 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి మనకి యొక్క డబ్బులను వేసేందుకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది. రైతులకు అనేక వాయిదాలు పడుతూ వస్తూ ఉంటే ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ తొలి విడత డబ్బులను వేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారనమాట. మరి తొలి విడత డబ్బుల కింద రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క 7,000 రూపాయలను విడుదల చేస్తూ దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఒకసారి చూసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే మనకు సాయంత్రంలోగా, అంటే ఈరోజు సాయంత్రంలోగా మనకు పూర్తి వివరాలను తెలుసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే ఇచ్చారు. పూర్తి వివరాలు అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి ఈరోజు సాయంత్రం లోపులోగా ఎవరైతే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి జాబితాలో ఉన్నారా లేదా, ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా, మరి జాబితా ప్రకారం మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదలవుతుందా కాదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో సాయంత్రంలోగా చెక్ చేసుకోండి. రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ప్రతి రైతు ఖాతాకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలు రాబోతున్నాయి. మరి జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అంతా కూడా తెలుసుకోవాలి. మరి ఏం చేస్తే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి, ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగా వేగంగా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి మనకు 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి అందులో మనకు తొలి విడత 7,000 రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి తొలి విడత 7,000 రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా ప్రభుత్వం భారీ అప్డేట్ను తీసుకొచ్చి రేపు మధ్యాహ్నంలో మనకు ప్రధాని మోదీ గారు వారణాసిలో పీఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలను విడుదల చేస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలను విడుదల చేస్తారు. రెండు కలిపి 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అయ్యేందుకు మనకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఈ విధంగా ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతుకు కూడా 7,000 రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి వారు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది సాయంత్రంలోగా చెక్ చేసుకోవాలని, ఒకవేళ మీకు ఏదైనా సమస్య ఉంటే కనుక మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మళ్ళీ కూడా మీకున్నటువంటి సమస్యను క్లియర్ చేసుకుని మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పడం జరిగింది. మరి ఎవరైనా సరే రైతులు ఇంకా లిస్టులో పేర్లు చెక్ చేసుకోకుండా ఉన్నటువంటి రైతులు వెంటనే కూడా రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ లేకపోతే మీ ఫోన్లోనే annadathasukhibhava.ap.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అనే విషయం మీకు తెలుస్తుందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ఈ డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా అక్కడే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు విడుదలవుతాయని, దాంతోపాటు అన్నదాత సుఖీభవ కూడా విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించేశాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ విధంగా మనకు డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న రైతులు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. గతంలో చాలామంది రైతులు చిన్న మిస్టేక్ చేస్తున్నారు. మాకు ఆల్రెడీ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉంది, గతంలో మేము పొందాము, అంటే గతంలో మేము చేసుకున్నాము, మళ్ళీ కూడా మాకు ఎందుకు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉన్నారు. మరి అట్లా కాదు, ఖచ్చితంగా మీరు ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది గతంలో రైతులు కూడా, అంటే పాత రైతులు కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చేదానికి అవకాశం అయితే లేదు. కాబట్టి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు ఎదురు చూస్తున్నట్లుగా వారికి మరిన్ని అప్డేట్స్ను ప్రభుత్వం అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా రైతులు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చూడండి. మరి బ్యాంక్ అకౌంట్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక, సాంకేతిక కారణాలు ఉంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ వద్దు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి రైతులకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు అవకాశాన్ని కల్పించాయి. ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత డబ్బులను ఇప్పటికి జూన్లో ఇస్తామని చెప్పి వాయిదా వేశారు, మళ్ళీ జూలైలో ఇస్తామని చెప్పి వాయిదా వేశారు. ఇప్పటికి ఎటువంటి వాయిదాలు లేకుండా ఆగస్టులో ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి ఈ ఆగస్టు నెలలో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలు అయితే వస్తాయి. అంటే పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు వస్తే, అన్నదాత సుఖీభవతో 5,000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 7,000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి ఎటువంటి వాయిదాలు ఉండవు. మళ్ళీ కూడా ఈ తొలి విడత అయిపోయిన వెంటనే మళ్ళీ అక్టోబర్లో రెండో విడత డబ్బులు వస్తాయి. మరి మూడో విడత డబ్బులను జనవరి లేదా ఫిబ్రవరిలో మూడో విడత డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి రైతులు రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు అనుకున్నట్టుగానే వారికి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. లిస్టులో పేర్లు చెక్ చేసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి పేర్లు కూడా చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవి ఒకసారి మళ్ళీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందించడానికి ఏర్పాట్లు అయితే చేసింది ఏపీ ప్రభుత్వం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.